హలో అండి, welcome back to ఊహల పల్లకి. ఇవాళ మనం వినబోయే స్టోరీ హృదయం ఎక్కడున్నది పార్ట్ 14. కథలోకి వెళ్తే, ఆ సాయంత్రమే గంధర్వ్కి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి రావటానికి ఎవరిని పంపిద్దామా అని ఆలోచిస్తుంటే ఆమెకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. ఎవరో ఎందుకు, తనే వెళ్తే ఇంత గొప్ప అవకాశం వదులుకోవటం ఎందుకు, నిజంగా అలా వెళ్తే అద్భుతంగా ఉంటుంది. ఆ ఆలోచన వెంటనే అమలు చేసింది. తర్వాత ఆ సంగతి విష్ణుకి చెప్పింది. That's fantastic అని మెచ్చుకున్నాడు. గంధర్వ్ తనని ఎంత బాగా రిసీవ్ చేసుకున్నాడో, తనకు ఎంత టైం స్పేర్ చేశాడో, తనతో ఎంత బాగా మాట్లాడాడో, తనకు అతని గురించిన ఎన్ని విశేషాలు తెలిసాయో వివరంగా చెప్తామనుకుంది యశస్వి. కానీ ఈలోగా అతనికి ఏదో కాల్ వచ్చింది. తర్వాత ఎవరో వచ్చారు. అతను బిజీ అయిపోయాడు. ఆ సంగతి మాట్లాడడమే కుదరలేదు. ఇంకో రోజు అడిగాడు. గంధర్వ్కి ఏ కారు పంపిస్తున్నావు చెప్పిందామె. That is good car. కానీ గంధర్వు ఒక్కడే రాడు కదా, అతనితో పాటు సంగీత వాయిద్యకారులు, వాళ్ళ వాయిద్య పరికరాలు, అతని సెక్రటరీ, ఇంకా ఒకరిద్దరు గెస్ట్లు ఎవరైనా రావచ్చు. కాబట్టి అతనికి వెహికల్ పంపించేటప్పుడు ఒకసారి అతని సెక్రటరీతో మాట్లాడి ఆయనతో పాటు ఎంతమంది వస్తారు, ఏ వెహికల్ కావాలి, ఒకటా రెండా, అన్ని సంగతులు ముందుగా నిర్ణయించుకోవాలి చెప్పాడు అతను. ఓ అలాగే, thank you. Anyway నీకు చాలా విజన్ ఎక్కువ, ముందుగానే అన్నీ విజువలైజ్ చేసుకుంటావు, అందుకే నువ్వు చాలా సక్సెస్ఫుల్ ఆమె మనసారా ఒప్పుకుంది. ప్రోగ్రాం దగ్గర పడుతున్న కొద్దీ చేయాల్సిన పనులు మిగిలిపోతూనే ఉన్నాయి. ఎంత పద్ధతి ప్రకారం చేసుకొని వస్తున్నా ఒక్కొక్క పని పూర్తి కావటం లేదు. ఆఫీస్ పనినంతా పక్కన పెట్టి ఉద్యోగస్తులంతా కేవలం ఫంక్షన్కి సంబంధించిన పనులు మాత్రమే చేస్తున్నారు. ఆ రోజు రానే వచ్చింది. ముందుగా అనుకున్న ప్రణాళిక ప్రకారం కార్యక్రమమంతా సజావుగా జరిగిపోయింది. చివర్లో గంధర్వ ప్రోగ్రాం ఆరంభమైంది. ప్రార్థనా గీతంతో మొదలుపెట్టి అతను పాట కోసమే పుట్టాడా అన్నట్టుగా పాటలో లీనమైపోయి పాడుతుంటే చూస్తున్న వాళ్ళందరికీ మతి పోయింది. గివ్ మీ సమ్ సన్షైన్ అంటూ మొదలు పెడితే అందరూ అతనితో పాటే ఏదో లోకాలలోకి వెళ్ళిపోయారు. పాటకే మెత్తదనాన్ని అద్ది అందాన్ని తీసుకువచ్చిన మధురగాన లోలుడతను. చల్తే చల్తే ఏ గీత్ యాద్ రఖ్నా అందరూ ఊపిరి పీల్చుకోవటం మర్చిపోయి మరీ వినసాగారు. రికార్డు చేసిన పాట వినటం వేరు, అక్కడ మనిషి ఎదురుగా కనిపించడు కాబట్టి గాయకుని అంకిత భావం, వైబ్రేషన్స్ మనకు తెలిసే అవకాశం ఉండదు. కల్లారా చూస్తూ చెవులారా వింటున్నప్పుడు పాట మంత్రమవుతుంది, శ్రోతలు మంత్రముగ్ధులవుతారు. సామగానలోలుడైన గంధర్వ గానంలో లీనమై ప్రతి పాటకు తన అనుభూతిని కూడా అద్దుతూ శ్రోతలు చిటికెన వేలు పట్టుకుని అపరిచిత లోకాల లోగిలలోకి అలవోకగా నడిపించుకుపోయాడు. ఓ పాట రికార్డ్ చేసేటప్పుడు స్వరం కుదిరే వరకు తిరిగి తిరిగి పాడే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి ఫంక్షన్లో అలాంటి అవకాశం ఉండదు. కాబట్టి కళాకారులు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ప్రేక్షకులకు రంజింపచేయటం అంటే ఓ రకంగా కత్తి మీద సామే.
అయితే ఒకసారి ప్రేక్షకుల్ని మెప్పించగలిగితే ఆ సమయంలో వారు తమ అభిమానాన్ని కూడా నేరుగా కరతాళ ధ్వనుల ద్వారానో మరో విధంగానో ప్రదర్శించి ఉక్కిరిబిక్కిరి చేస్తారు. ఆ అభిమానం ముందు ఏ ఏ పారితోషికాలు సాటిరావు. కళాకారునికి లభించే ఆ తృప్తి చాలా గొప్పది. అతను మరికొన్ని ఫాస్ట్ బీట్ పాటల్ని, హై ఎనర్జీ పాటల్ని పాడాడు. చప్పట్లు, విజిల్స్, చిటికలతో శ్రోతలంతా అభినందిస్తున్నారు. అప్పటికప్పుడు శ్రోతలు కోరిన పాటల్ని అతను అలా పాడుతూ వెళ్ళిపోతున్నాడు. ఒక పాటల ప్రవాహం అక్కడ ప్రవహించింది. ఆడిటోరియం అంతా జనంతో కిక్కిరిసిపోయినా మాది వేస్తే వినబడేంత నిశ్శబ్దం. హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో. రాను రాను కొంతమంది అమ్మాయిలు, అబ్బాయిలు స్టేజ్ ముందుకు వెళ్ళి డ్యాన్స్ చేయసాగారు. అతను కూడా హ్యాండ్ మైక్లో పాడుతూనే మరింత ఉత్సాహంతో స్టేజ్ మీద చిన్న చిన్న స్టెప్స్ వేశాడు. తర్వాత ఎవరో కైసా హై ఏ బంధన్ అడిగారు. ఆ పాటకు యశస్వి కూడా స్టేజ్ ఎక్కేసింది. అలా అడుగుతూనే ఉన్నారు. అతను పాడుతూనే ఉన్నాడు. చివరిగా టైం అయిందని పిఏ నంబర్ గుర్తు చేశాడు. అతను అందరితోనూ కలివిడిగానే ప్రవర్తించాడు. యశస్వి కూడా వెళ్ళి గంధర్వతో సెల్ఫీ తీసుకుంది. అయినా తృప్తి లేదు. గబగబా విష్ణు దగ్గరికి వెళ్ళి చేతికి తన మొబైల్ ఇచ్చి ఒక్క పిక్ ప్లీజ్ అని బతిమాలింది. అతను వాళ్ళిద్దరినీ కలిపి 4 ఫోటోలు తీశాడు. మెమెంటో ప్రెజెంటేషన్ తర్వాత వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది. డిన్నర్ పూర్తయినాక ఆహుతులందరినీ సాగనంపారు. గంధర్వ ప్రోగ్రాం ఉండటం వలన ప్రోగ్రాం మరింతగా విజయవంతమైందని అందరూ అన్నారు. Thank you so much, thank you for everything. చివర్లో కారు ఎక్కబోతూ ఆగి ప్రత్యేకంగా యశస్వి కళ్ళల్లోకి చూస్తూ ఆత్మీయంగా చెప్పాడు గంధర్వ్. ఆమె ఉక్కిరిబిక్కిరైంది. It's my pleasure చెప్పింది. సీ you అంటూ వీడ్కోలు తీసుకున్నాడతను. ఆమెకు అతని మాటలు కూడా సరిగమల్లా అనిపించాయి. ఆమె చేతులు జోడించింది. అతని కారు బయలుదేరింది. అలాగే కారుతో పాటుగా అడుగులు వేస్తూ చెయ్యూపింది. అప్పటిదాకా హోరెత్తిన ఆ ప్రాంగణమంతా ఒక్కసారిగా బోసిపోయింది. అతని పాటల పల్లకిని మోసి మురిసిపోయిన గాలి కూడా అతనితోనే వెళ్ళిపోయిందా అన్నట్టుగా, ప్రాణవాయువేదో దూరమైనట్టుగా నిస్సత్తువుగా నిలబడిపోయిన ఆమె పరిస్థితి అయితే వర్ణనాతీతం. గంధర్వ ప్రోగ్రాం అంతగా విజయవంతమైనందుకు ఒక పక్క ఆమెకెంతో సంతోషంగానూ ఉంది. తనే అదంతా చేశానన్న ఒక ఎలివేటెడ్ ఫీలింగ్. సరిగ్గా అదే సమయంలో ఇంకో పక్కన ఒక గొప్ప వెలితి. అప్పుడే అయిపోయిందా? పూర్తవపోవటాన్ని ఒప్పుకోనివ్వని పాటల తీయందనం. కానీ తప్పదు కదా. యశస్వి మనసు మనసులో లేదు. మనస్సంతా సప్తస్వరాలు, ఆ రాగాల రారాజైన గంధర్వ్. అతను వెళ్తూ వెళ్తూ పాటల సందడితో పాటుగా తనలోని ఓ సవ్వడిని కూడా తీసుకెళ్లిపోయినట్టుగా నిశ్శబ్దంగా, దిగులుగా, అలానే కదలిక లేకుండగా నిల్చుండిపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన విష్ణు అక్కడ నిలబడ్డ ఆమెను చూడగానే గొప్ప సంతోషం కలిగింది.
ఈ ఈవెంట్ వెనక ఆమె పాత్ర అటు కంపెనీ తరపున ఇటు తనకు వ్యక్తిగతంగానూ చాలా గొప్పది. ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెని హగ్ చేసుకుని వెల్డన్ my baby అంటూ మెచ్చుకున్నాడు. జీవితం నిగూఢమైనది. ఎవరెవరి కోసం ఏమేం దాచిపెడుతుందో చూద్దాం. ఆఫీస్కి వచ్చిన యశస్వికి ఒక నిస్సత్తువ ఆవరించింది. పండగ వెళ్ళిన మర్నాటి దిగులు, నిన్నటిదాకా తనలో ఎంతో ఉత్సాహాన్ని ఆనందాన్ని నింపిన మనోదీపాన్ని వెలిగించిన ఓ పని అయిపోయింది. ఇప్పుడిక్కడ ఆఫీస్లో ప్రాజెక్టు పూర్తి కావస్తుండడం వల్ల చాలా పని మిగిలిపోయింది. ఊపిరి సలపనంత పని. కానీ పని చేయాలంటే తనకు విసుగు వస్తోంది. వచ్చి కుర్చీలో కూర్చోగానే విష్ణు దగ్గర నుంచి మెసేజ్. ప్రాజెక్టుకి సంబంధించిన కొన్ని కమాండ్ ఫైల్స్ అర్జెంటుగా కావాలని, డెడ్లైన్ పూర్తి కావస్తుందని, త్వర త్వరగా పని పూర్తి చేయాలని. టకీమని ఆ మెసేజ్ క్లోజ్ చేసేసింది. డెడ్లైన్ అంటే చావు గీత, ఆ గీత దాటకూడదా అంటే నిర్విరామంగా పని వెనక పని చేస్తూనే ఉండాలి. పని పని అలా అయితే ప్రాజెక్ట్ పూర్తయిపోతుంది. ఈ ప్రాజెక్ట్ తర్వాత ఏమిటి? కొత్త ప్రాజెక్ట్, కొత్త డెడ్లైన్, పని మాత్రం కామన్. ఆ చావు గీత దాటకుండా చచ్చే వరకు పని చేస్తూనే ఉండాలి. ఇదే నా జీవిత పరమార్థం. అసలేమిటి రొటీన్ పని? ఎదురుగా తనిచ్చే కమాండ్స్ కోసం ఎదురు చూస్తూ కంప్యూటర్ తనకు కమాండ్స్ ఇచ్చే మూడ్ లేదు. తనకు తెలుసు కమాండ్స్ ఇచ్చిన దగ్గర నుంచి ఇంకా 100 రకాల ప్రశ్నలు అడుగుతూ తన ముఖం వైపు బ్లాంక్గా చూస్తుంటుంది. తనే 1000 రకాలుగా ఆలోచించి పథక రచనలు చేసి ప్రోగ్రామింగ్ చేస్తే అప్పుడు బుద్ధిగా పనిచేస్తూ ఊహు, ఈ ప్రాణం లేని కంప్యూటర్తో తనకు పనిచేయాలని లేదు. చుట్టూ చూసింది. అందరూ కంప్యూటర్స్ ముందు తలలు వంచుకుని ఎవరి పనిలో వారు మునిగిపోయున్నారు. ఇప్పుడేం చేయాలి? కొంచెం ముందుకు వంగి టేబుల్ మీద రెండు మోచేతులు ఆనించి ఆ అరచేతుల్లో ముఖం పెట్టుకుని కూర్చుంది. ఒక్కసారిగా మదిలో ఎన్నెన్నో ప్రశ్నలు. అసలు తను చేయాల్సిన పని, చేయగలిగిన పని ఇదేనా? అర్థం కావట్లేదు. మనసు ఊగిసలాడుతోంది. ఎక్కడ్నుంచో ఓ చిన్న కోరిక మొలకెత్తింది. తను కూడా అలా ఎంచక్కగా ఆ పాటల ప్రపంచంలోకి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోతే, పాటే ప్రపంచంగా ఉండిపోగలిగితే ఎంత బావుండు. కానీ తను ఏరికోరి కావాలని పోరాట పటిమతో చదువుకున్న చదువు, తను చేస్తున్న ఉద్యోగం, లైఫ్ సెక్యూరిటీ, వీటన్నిటి మాటేమిటి? ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకుండా పాటే జీవితంగా బతకగలదా? Doubt the god damn it. ప్రశాంతంగా గంధర్వ సమక్షంలో కూర్చుని అతను పాడుతుంటే మళ్ళీ మళ్ళీ వినాలని, ఆ గానాన్ని అలానే మరొక్కసారి ఆస్వాదించాలని మనసు కోరుకుంటోంది. కానీ ఎలా సాధ్యం? అతనెక్కడా, తనెక్కడా? ఆమెకెందుకో ఒక్కసారిగా అసహాయంగా ఊపిరి సలపనట్టుగా అనిపించసాగింది. సరిగ్గా అదే సమయానికి గంధర్వ ప్రోగ్రాం తాలూకా వీడియోలు తీసుకుని వీడియోగ్రాఫర్ వచ్చాడు. బ్యాగ్లోంచి సీడీ తీసి సిస్టంలో కొన్ని బిట్స్ ప్లే చేసి చూపించాడు. వెంటనే అతని బిల్ సెటిల్ చేసింది. ఆమెకు ప్రాణం లేచి వచ్చింది. అతను వెళ్ళిపోయాక మళ్ళీ తను హెడ్సెట్ పెట్టుకుని ఆ సీడీ ప్లే చేసుకుంది. కొన్ని చోట్ల ఫాస్ట్ ఫార్వర్డ్, మరికొన్ని చోట్ల రివైండ్ బటన్ నొక్కుతూ గబగబా ఆ ప్రోగ్రాం అంతా ఓ ఈగల్ వ్యూలా చూసేసింది. బలంగా ఊపిరి పీల్చుకుంది. కొంత ఉపశమనం దొరికినట్టయింది. గగనతలం నుంచి ఓ గంధర్వుడు ఇలా తల మీదకు దిగివచ్చి ఓ అనిర్వచనీయమైన భావాన్ని మధురంగా, మంద్రంగా, రాగ తాళ సమన్వితంగా పాటగా పాడుతున్నాడు. ఆ పాట తన గుండెల్లో నిరంతరం మారుమోగుతుంటుంది. ముందుగా ఆ సీడీనంతా తన సిస్టంలోకి చకచకా కాపీ చేసుకుంది. తర్వాత తన ఫీలింగ్స్ని పంచుకోవటానికి ఉత్సాహంగా లేచి విష్ణు క్యాబిన్లోకి వెళ్ళింది. ఆమెను చూడగానే కమ్ యశు అంటూ అతను ప్రేమగా పిలిచాడు. విష్ణు, నీకు తెలుసా, వీడియోగ్రాఫర్ వచ్చాడు. గంధర్వ్ ప్రోగ్రామ్ సీడీ తీసుకువచ్చాడు. హీఈస్ గుడ్ ప్రొఫెషనల్ అని మళ్ళీ ప్రూవ్ అయింది. He has done a good job, just wonderful, have a look అంటూ ఉత్సాహంగా చెప్పి తనే చొరవగా వంగి అతని టేబుల్ కిందున్న సిపియులోకి సీడీని ఇన్సర్ట్ చేసేసింది. టేబుల్ సైడ్ చైర్ని ఇంకొంచెం అతని పక్కకి జరిపి కూర్చుంది. అతను 2 బిట్స్ అలా చూసి పర్ఫెక్ట్ అంటూ పాజ్ నొక్కి బిల్ సెటిల్ చేశావా అన్నాడు. అతను అలా ఆ టాపిక్ను ముగించటంతో ఆమెకు కొద్దిగా అసంతృప్తిగా అనిపించింది. కానీ పైకి ఏమనలేక తలూపింది. That's fine. ఆ రోజు గంధర్వ్ పియ్య నీకు ఈ మెయిల్ ఐడి ఇచ్చాడు కదా, ఈ ఐడికి ఈ వీడియో ఫార్వర్డ్ చెయ్యి. They also feel happy. మనకు గుడ్ రిలేషన్స్ మెయింటైన్ అవుతాయి. ఆఫీస్లో ఇంకో పని చెప్పినట్టే చాలా సింపుల్గా చెప్పేశాడు. మళ్ళీ తలూపి ఇంకా ఆగలేక అడిగింది, గంధర్వ్ చాలా బాగా పాడాడు కదా? Of course, he is a professional singer, అందుకే కదా మనం ఇన్వైట్ చేసింది క్యాజువల్గా అన్నాడు. ఆమె ఇంకా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా చెప్పింది. విష్ణు, నీకు తెలుసా, గంధర్వ్ వాళ్ళ అమ్మగారు కూడా పాటలు బాగా పాడతారంట. ఆవిడ నుంచే గంధర్వ్కి పాటలు పాడడం అలవాటైందంట. అతను ఆశ్చర్యంగా ఆమె వైపు చూసి, ఇప్పుడు నీకెవరు చెప్పారు అడిగాడు. అయ్యో, నీకు ఆ రోజు చెప్పాను కదా, నేను గంధర్వ్కి ఇన్విటేషన్ కార్డు ఇవ్వటానికి వెళ్ళానని, అప్పుడు తను ఫ్రీగా ఉన్నాడని, నాతో చాలా సంగతులు షేర్ చేసుకున్నాడని ఎంతో మురిపంగా గుర్తు చేసింది. అతనికి ఆశ్చర్యమేసింది. విష్ణు, గంధర్వ్ చిన్నప్పుడే భగవద్గీతనంతా అచ్చంగా ఘంటసాల గారిలాగే పాడేవాడంట. జస్ట్ అప్పుడు అతని వయసు 6 ఏళ్లంట అంటూ కుడి చేతి 5 వేళ్ళు, ఎడమ చేతి బొటనవేలు చూపించి చెప్పింది. నిజంగానా? అతను ఆశ్చర్యంగా అడిగాడు. అవును విష్ణు, సంగీత సాహిత్యాలు గొప్ప కళలు. అవి అబ్బటం అంటే అది దేవుడిచ్చిన వరమే. ఆ కళాకారులు మన కోసం ప్రత్యేకంగా ఈ లోకానికి పంపించబడ్డ దేవదూతలు చెప్పిందామె. ఇతను తన మెదడులోంచి గంధర్వుకు సంబంధించిన ఫైల్ని ఎప్పుడో డిలీట్ చేశాడు. అందుకే అతను కనెక్ట్ అవ్వలేదు. ఇందాక తను అడిగిన ఫైల్స్ గురించి ఆమె ఏమన్నా మాట్లాడుతుందని ఇంకా ఎదురు చూస్తున్నాడు. ఆమె అసలు ఆ విషయమే మాట్లాడట్లేదు. ఉదయాన్నే లేచి గడ్డ కట్టిస్తున్న చలిలో మొలలోతు నీళ్లలో నిలబడి ప్రాక్టీస్ చేస్తే గొంతులో అన్ని రకాల గమకాలు పలుకుతాయంట. గంధర్వు లిటరల్గా అలానే చేశాడంట. అసలు చిన్నప్పటి నుంచి గంధర్వ్కి పాట తప్ప ఇంకో ప్రపంచం తెలియదంట. ఆమె తను ట్రాన్స్లో ఉన్నట్టుగా చెబుతూనే ఉంది. ఉద్యోగంలో చేరిన తర్వాత తను చెప్పిన పని చేయకుండా తను క్యాబిన్లోకి వచ్చి ఆమె ఇలా మాట్లాడటం ఇదే మొదటిసారి. అందులోనూ ఆఫీస్ వర్కింగ్ అవర్స్లో. What's wrong with her? తన మొబైల్లో ఏదో టెక్స్ట్ మెసేజ్ వచ్చింది. విష్ణు అనాలోచితంగా ఆ మెసేజ్ని చదువుకున్నాడు. తర్వాత ఆ మెసేజ్కి జవాబు కూడా పంపించిన తర్వాత ఆమె వైపు తలెత్తి చూసి ఏదో చెబుతున్నావు అని అడిగాడు చాలా మామూలుగా. ఆమె అదే ఉత్సాహంతో మళ్ళీ మొదలుపెట్టి చెప్పింది. చిన్నప్పుడు మా నానమ్మ చెప్పేది, ఒక జన్మంతా శివుణ్ణి తేనెతో అభిషేకిస్తే శివుడు మెచ్చి అంత తీయటి స్వరాన్ని ఇస్తాడంట. గంధర్వు పోయిన జన్మంతా శివుడికి అలా అభిషేకించాడేమో కళ్ళు మూసుకొని ఆరాధనగా చెప్పింది. అతని క్రితం జన్మలో కంట తనే వెళ్ళి చూసి వచ్చినట్టే చెప్తోంది. అందుకే అతను పాట పాడటం చెవిలో తేనె పోసినట్టుంది కదా కంటిన్యూ చేసింది. తేనె చెవిలో పోసుకుంటారని నేనెక్కడా అనుమానంగా అడిగాడు అతను.
వినలేదే?
ఆమె అదేమీ పట్టించుకునే స్థితిలో లేదు. అది ఒక ఫీల్ విష్ణు, అచ్చంగా ఒక అమాయకుడిని చూసి ఓ జ్ఞాని చెప్పినట్టే చెప్పింది. ఇదేమిటి, చిన్నప్పటి నుంచి ఎన్నో వేల పాటలు విని ఉంటాను కదా, ఎన్నో పాటల ప్రోగ్రామ్స్ని టీవీలో కూడా చూసి ఉంటాం కదా, అయినా ఈ యశు ఎందుకు అంతగా ఇంప్రెస్ అయింది అని మనసులోనే తర్కించుకుంటుండగా అతనికి ఓ కాల్ వచ్చింది. ఆ కాల్ మాట్లాడుతూనే ఆలోచించసాగాడు. తనకి ఇప్పుడేం చెప్పాలి, ఎలా చెప్పాలి? ఆమె అస్సలు ఈ లోకంలో లేనట్టే ఉంది. ఎంతకీ స్పృహలోకి రాదే. అతను ఫోన్ మాట్లాడడం పూర్తి కాగానే అది కాదు విష్ణు అంటూ ఇంకేదో చెప్పబోయింది. ఈలోగా ఇంకో స్టాఫ్ మెంబర్ క్యాబిన్ లోపలికి వచ్చాడు. ఎస్ అంటూ విష్ణు అతని వైపు తిరిగాడు. అతనేదో సాంకేతికపరమైన సందేహాల్ని వెలబుచ్చాడు. అతని సందేహాన్ని తీరుస్తూనే విష్ణు లోపల లోపల ఆలోచించసాగాడు. ఎప్పుడూ ఏ మాట చెప్పించుకోని వాళ్లకు ఏదైనా చెప్పాల్సి వస్తే, అందులోనూ వాళ్ళు మనకు అత్యంత ఆత్మీయులైతే ఎంత సున్నితంగా చెప్పాలి, ఎలా చెప్పాలి? సందేహం తీరగానే వచ్చి అతను బయటకు వెళ్ళిపోయాడు. ఆమె మళ్ళీ ఏమీ చెప్పకముందే విష్ణు అన్నాడు, యశు ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, కొంచెం అర్జెంట్ మ్యాటర్ ఉంది, చూస్తున్నాను. You just carry on. మనం ఈ టాపిక్ ఈవినింగ్ మాట్లాడుకుందాం. ఓకే అంటూ లేచి వెళ్ళిపోయిందామె. 4 రోజులయ్యాక ఓ సాయంత్రం ఆమెతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని తమిద్దరికీ ఇష్టమైన ఓ తెలుగు రెస్టారెంట్కి తీసుకువెళ్ళాడు. ఎప్పుడూ రెస్టారెంట్కి వెళ్ళిన మెనూ కార్డ్ తీసుకొని గబగబా ఆర్డర్ చెప్పే ఆమె అసలు ఆ కార్డ్ని చూడను కూడా చూడలేదు. ఏ దివిలో విరిసిన పారిజాతమో స్పీకర్లోంచి వస్తున్న ఆ పాటలో లీనమయ్యింది. వెయిటర్ రావటంతో అతనే ఆర్డర్ చెప్పాడు. పాట పూర్తయ్యాక గంధర్వ్ ఈ పాటని ఎంత బాగా పాడతాడో తెలుసా అడిగింది. అతను ఆశ్చర్యంగా చూశాడు. ఆ గంధర్వ్ ప్రోగ్రాం పూర్తి చేసుకుని వెళ్ళిపోయి ఇన్ని రోజులవుతున్నా ఈ అమ్మాయి మనసులోంచి వెళ్ళిపోలేదా? ఆ గంధర్వ్ వచ్చి పాట పాడాడా వెళ్ళాడా, ఆ టైం మనం ఎంజాయ్ చేశామా అన్నట్టుండాలి. తర్వాత ఆ ఇన్స్పిరేషన్ మనం చేసుకోవాలి. కానీ ఇలా అతని గురించే ఆలోచిస్తే ఎలా? ఓకే, ఆ గంధర్వ్ సెలబ్రిటీయే. కానీ అతనికి ఎంతమంది ఫ్యాన్సో, సెలబ్రిటీస్తో నేరుగా పరిచయాలుంటే ఎన్ని ఇబ్బందులు. ఎక్కడో ఒక చోట హర్ట్ అవుతాం. అర్థం చేసుకోదేం? తనేదో ఆమెని థ్రిల్ చేద్దామని ఆ గంధర్వ్ ప్రోగ్రాం అరేంజ్ చేశాడు. కానీ ఆ ప్రోగ్రాం ఆఫ్టర్ ఎఫెక్ట్ ఇదా? విష్ణు, నీకు తెలుసా, గంధర్వ్ వాళ్ళ నానమ్మగారు గంధర్వ్ పుట్టగానే గొప్ప గాయకుడవ్వాలని గంధర్వ్ అని పేరు పెట్టిందట చెప్పింది. ఎందుకు ఘంటసాల అనో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనో పేరు పెట్టి ఉంటే ఇంకా బాగుండేది కదా, మనసులోనే చిరాకునంతా వెళ్ళగక్కుతూ అడిగాడు. ఆమె ముఖంలో వెలుగంతా ఆరిపోయింది. చిన్నబుచ్చుకుంది. వెంటనే ఏం సమాధానం చెప్పాలో ఆమెకు అర్థం కాలేదు. కానీ వీళ్ళకన్నా గంధర్వులు ముందు వాళ్ళు కదా అని అడిగింది అమాయకంగా. యశుకేమైంది అని అతను అనుకుంటుండగానే ఆమె మొబైల్ మోగింది. వెంటనే తీసి హలో అంది. కానీ కాల్ కట్ అయింది. అయ్యో అని మొబైల్ పక్కన పెట్టేసింది.
తనని తాను
అతను సంభాళించుకున్నాడు. తను ఇక్కడికి వచ్చి మాట్లాడదామనుకున్న విషయాన్ని మొదలుపెట్టబోతూ యశు అని పిలిచాడు. ఈలోగా ఆమె మొబైల్ మళ్ళీ మోగింది. ఆమె మొబైల్ ఆన్ చేసింది. మళ్ళీ లైన్ కట్ అయింది. ఓహ్ అంటూ ఆమె నిట్టూర్చింది. ఎవరు యశు? అతను చిరాగ్గా అడిగాడు. ఇంతే అండి ఇవాల్టి episode. Please stay tune to next episode.